చెప్తే నా నల్లపరెడ్డి అని ఒక పెద్ద మనిషి ఉండేటువంటి వాడు, సంజయ్ రెడ్డి గారికి బంధువు, మాకంతా కూడా బాగా కావాల్సిన పెద్ద మనిషి.
హ్మ్. హ్మ్.
అతను వచ్చినాడు. ఏ నువ్వు చేస్తున్నటువంటి పనేమి, మీ పెదనాన్న సంజయ్ రెడ్డి వీళ్ళంతా ఇంత మంచి స్నేహితులుగా ఉండి, ప్రాణ స్నేహితులుగా ఉండి నువ్వు ఎట్లా చేస్తావు అది ఇది అని చెప్తే, అన్న ఇట్లా ఉంది పరిస్థితి, నేను పోటీ చేయకపోతే బ్రహ్మ దేవుడు వచ్చినా కూడా కోనా గెలవడు, డెఫినెట్గా మళ్ళీ వాళ్ళే గెలుస్తారు, లాస్ట్ టైం వాళ్ళే కమ్యూనిస్టులు గెలిచారు, మళ్ళీ వాళ్ళే గెలుస్తారు,
హ్మ్. హ్మ్.
మొత్తం సంవత్సరం పొడవునా అల్లర్లే అయిపోతాయి, ఇంకా చదువుకునేటువంటి వాళ్ళకి ఇదే ఉండదు.
హ్మ్.
అది ఎప్పుడూ స్ట్రైక్లు అవే ఇవే కదా కమ్యూనిస్టులు అప్పుడంతా కూడా ఏదో ఒకటి చైనాలో జరిగినా రష్యాలో జరిగినా ఇంకోటి జరిగినా ఒకటి ఇక్కడ ఏదో
హ్మ్. అంతే అంతే కదా! ఏదో ఏదో యాక్టివిటీ ఉంటుంది. హ్మ్. ఇప్పటికంటే చాలా యాక్టివ్‌గా ఉండేవాళ్ళు అప్పుడు. హ్మ్.
చాలా యాక్టివ్ కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏమన్నారు, ఇప్పుడే ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడేమన్నారు?
అప్పుడు ఆ విధంగా ఉండేది.
హ్మ్.
అప్పటికే మాకు యూనివర్సిటీ వేరే యూనివర్సిటీలకు మాకు బాగా లేట్ అవుతుంది, దాదాపు నాలుగైదు మాసాలు లేట్ అవుతూ ఉంది.
హ్మ్. హ్మ్. ఎలక్షనా?
కాదు ఇవి ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ ఇంక ఇది వాళ్ళకు కాకూడదన్నా మీకు అర్థం కావడం లేదు అంటే మళ్ళీ సంజయ్ రెడ్డి గారు మా పెదనాన్నకి ఫోన్ చేశారు.
ఎగ్స్ ఎగ్జామ్స్. హ్మ్. ఆ!
మా పెదనాన్న వచ్చినారు.
హ్మ్.
వస్తే నా ఫ్రెండ్స్ అందరు కూడా, నేను కూడా ఇష్టంగానే లే, వాడిని బలవంతాన్ని నన్ను చేసుకోపోయింది కాదు, కానీ ఏ వద్ద వద్దనా ఇంక మళ్ళీ మీ పెద్దనాన్నకి వస్తే నువ్వు కాదని లేవు, నువ్వు వీళ్ళు కావాల్సి వస్తుంది అని పక్కన తీసుకోపోయి పక్కన తీసుకొని పోయి అతను వన్ డే అంతా చూసినాడు, వెతికినాడు, ఇక్కడ హాస్టల్లో లేదు, కాలేజీలో లేదు, అటు శ్రీదేవి బిల్డింగ్లో లేదు, ఎక్కడా లేదు, ఎక్కడా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను వచ్చినాడు.
హ్మ్.
అతనికి కోపం రాదు, కోపం అక్కడ ఉన్న స్టార్ట్ అయిన కోపం ఇక్కడ వచ్చి మా అమ్మ నాన్న కొట్టే వరకు అతని కోపం చల్లారలే.
హ్మ్. దొరకలా మీరు ఆయనకి?
నీ కొడుకు ఇంత పెద్దవాడైనాడా, నా స్నేహితుడు మేనల్లుడి మీద వాడు పోటీ చేస్తాడా,
ఆ! హ్మ్.
ఏ ఏ ముఖం పెట్టుకోవాలి, నేనేమి అని చెప్పి వచ్చి మా అమ్మ నాన్న కొట్టినాడు.
హ్మ్.
మా పెద్దనాన్న
ఆ! ఓహ్!
కొట్టినాడు.
హుహు.